హాయ్ సార్ మీరు టిక్ టాక్ వీడియోలు చేస్తారు కదా మీ వీడియోలు అన్నీ చూస్తుంటానండి చాలా బాగుంటాయి చాలా థ్యాంక్స్ సార్ ఏం కావాలి సార్ షర్ట్ కావాలండి షర్ట్ కావాలా ఎంతలో కావాలి అదంతండి ఈ షర్ట్ సార్ ఫోర్ హండ్రెడ్ బాగుందా బాగుందిరా అదేంతండి ఇది సెవెన్ హండ్రెడ్ అండి ఈ రంగు కెమెరాలు బాగా కనిపిస్తుంది కెమెరాలో బాగా కనిపిస్తుంది సార్ డబ్బులు లేనప్పుడు ఎన్ని ఎందుకు మామూలుగా వెళ్తే టీవీ వాళ్ళు రావద్దంటారా ఏంటి డబ్బులు తీసుకున్నా ఓకే సార్ నేనేమన్నా సెలబ్రిటీని డబ్బులు డబ్బులు ఇవ్వండి ఆల్మంది అంత పెట్టి ఏటో అనుకుంటారు నిజంగా డబ్బులు ఇవ్వండి కదా అలా కాదు నా పురు తీకు ప్రేమించడమే ఎక్కువ రెడీ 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 రైట్ ఈ టిక్టాక్ ప్రపంచంలో హీరోలు కావాలంటే మెగాస్టార్ సూపర్ స్టార్ లాగా ఏళ్ల తరబడి కష్టపడాల్సిన అవసరం లేదు మీ చేతిలో మొబైల్ ఫోన్ ఉండి మీరు సరదాగా చేసే పది సెకండ్ల వీడియో మిమ్మల్ని రాత్రికి రాత్రే సెలబ్రిటీనే చేసేయచ్చు అలా ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిన వ్యక్తే మన తోమ్ తోమ్ సత్తిగారు ఆయన మన స్టూడియోలో ఉన్నారు ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే సత్తిగారు మీ గురించి చెప్పండి ఎక్కడ ఎక్కడుంటారు ఏం ఉంటారు నేను ఇక్కడే సార్ బోర్మండ్ బస్తీలో ఉంటాను టీ షాప్లో పని చేస్తాను సార్ పుట్టి పెరిగిందంతా హైదరాబాద్లోనేనా లేదు సార్ శ్రీకాకుళం సార్ అమ్మ నన్ను శ్రీకాకుళం అంతా సార్ నేను పని కోసం హైదరాబాద్ వచ్చాను సార్ వచ్చి దగ్గర దగ్గర ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది సార్ మ్యాటర్లోకి వస్తే ఈ టిక్ టాక్ వీడియో చేయాలని ఆలోచన ఎప్పుడు వచ్చింది మీకు అంటే మూడు నెలల క్రితం ఇదిగోండి ఈ కొత్త సెల్ ఫోన్ అయితే ఈ సెల్ కొన్నప్పుడు మా ఫ్రెండ్ వచ్చి దీనిలోకి ఎక్కించడండి అయితే ముందు చేసేవాడు కాదు కానీ అందరు చేస్తుంటే చూసేవాడి అండి అది చూసిన తర్వాత నేను కూడా వీడియోలు చేస్తే తిరగడానికి చెప్పి ఇంకా నా అంతా నేను ఇంకా వీడియోలు చేయడం మొదలెట్టానండి అంటే ఇదేనా ఇంత రెస్పాన్స్ వచ్చిన వీడియో ఇదేనా మీది ఇదేనండి దీనికి ముందు చాలా చేసినాడు కానీ కాకపోతే ఏది కూడా ముప్పై నలభై వీస్ దాటలేదండి అసలు ఈ గిన్నెలు తోముతూ టిక్ టాక్ వీడియో చేయాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అదేమోనండి సడన్గా వచ్చింది మా వానర్ కప్పులు కట్టమని చెప్తే నేను వెళ్ళాను ఆ కప్పులు సబ్బట్టు కడుగుతాను అంతలోపల నేను ఈ తోమ్ తోమ్ టిక్ టాక్ వీడియో చూసినానండి చూసి అది ఎక్కడ చేతి తెలగం చెప్పి నా అంతటి నేను ఆలోచించుకొని ఇంక ఇది చేసినానండి ఆ తర్వాత ఇది పెద్ద హిట్ అయిపోయింది ఇంకెంతే అండి మా కోసం ఒకసారి ఆ వీడియో ఎక్కడంటే పర్లేదు చేసేయండి కిన్ని గ్యాస్ ఇట్ లేదు కదండి సార్ చేసేయండి సార్ తోమ్ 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 Tam, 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 హలో ఎక్కడరా బయట ఉన్నాను బయట బయట ఏం చేస్తున్నారా ఏకలు బిగుతున్నావా ఏ రాలేదు ఈరోజు నేను రాను రావా ఏ రావు యా ఏం రాను ఎందుకు రాను అవన్నీ నీకు చెప్పలేటే నా ఇష్టం నేను రానంతే జీతం అంతా నిద్ర కొప్ప కొడుకుని బతకేలా ఫోన్ పెట్టు పేద పెద్ద సేవలకి ఎంటర్ ఎత్తి ఇంక ఇద్దరు కొప్పులు కొడుకుని బతకలేట